ఛాలెంజ్ ఉండబోతుంది.
నాకు భయం అవుతుంది ఎవరు గెలుస్తారు.
తప్ప ఒక్క షాప్ దొరుకుతలే. షాప్ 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 మనకేం చేయాలో అర్థం కావట్లే. మనం ఏం చేయాలి?
చూసాం ఎవరు ఎక్కువ ఐటమ్స్ తెచ్చిరా. చాలా తెస్తారండి.
ఓడిపోయినా అనిపిస్తుంది.
సో ఈరోజు అయితే ఛానల్ కొత్త ఛాలెంజ్ వచ్చేసాం, A to Z snacks అనమాట. అయితే ఏం లేదు ఫ్రెండ్స్, 2 players 1 hour time. ప్రతి ఆల్ఫాబెట్ కి ఒక స్నాక్ తేవాలన్నమాట. స్నాక్స్ అంటే 26 ఆల్ఫాబెట్స్ లో ఎవరైతే ఎక్కువ తెస్తారో వాళ్ళు విన్నర్ అనమాట.
అందరం ఇంట్రెస్టెడ్ కదా.
అందరు ఆడతారంట. కెమెరా మ్యాన్ కూడా చేతులు ఎత్తుతుండ తీయాల్సింది వాడు.
కెమెరామ్యాన్ నువ్వు కూడా పోయావు వీడియో తీయడా.
నేను తమ ఈ ఛాలెంజ్ తీసుకోపోతున్నాం. 1 hour 26 alphabets లో ఎవరైతే ఎక్కువ స్నాక్స్ తెస్తారో వాళ్ళు విన్నర్ అనమాట. సో చూద్దాం ఎవరు గెలుస్తారు.
నేనే గెలుస్తా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వీళ్ళిద్దరు ఛాలెంజ్ రెడీ ఉర్రు. మనం అయితే టైం ఆన్ చేస్తున్నాం. Time let's go, time start now.
అయితే ప్రెస్ చేసినాం, ఇది వచ్చేటట్లు మమ్మీ.
నిన్న షాప్ ఉంది, కిరాణా షాప్. అరే బంద్ ఉంది ఫ్రెండ్స్ కిరాణా షాప్. సో గాయస్ ఇప్పుడైతే స్టార్ట్ చేసేసినాం మనము ఛాలెంజ్ అయితే. నేనైతే ఇప్పుడు అందరూ పెద్ద మార్ట్కి పోతున్నారు అనుకుంటారు, కానీ నేనైతే ఒక చిన్న కిరాణా షాప్కి అయితే పోతున్నా.
మనం అయితే ఇప్పుడు పోతున్నాం ఫ్రెండ్స్. లిటరల్లీ నాకైతే ఏం తెలియదు ఏం తీసుకోవాలను. సో మనకి దొరికినా తీసుకుందాం. ఏ బిసిడి కాకుండా ఏది దొరికితే అది తీసేసుకుందాం.
అయితే ఈడ షాప్ ఉంది, ఇక్కడైతే 3 ఐటమ్స్ దొరికినాయి ఫ్రెండ్స్.
ఇక్కడ కిరాణా షాప్ దొరికింది. ఈ కిరాణా షాప్ అంటే ఇది ఒక చాక్లెట్ ఇవ్వరా? ఇదొకటి ఇదొకటి ఇచ్చేసిండి, ఇదొకటి ఇవ్వండి. అది అది అంటే ఇప్పుడు ఏ ఆల్ఫాబెట్స్ ఉంటాయి అంటే A to Z, అట్లా ప్రతి ఒక్కటి కావాలి ఒక్కొక్క లెటర్లో.
ఇక్కడైతే ఇంకో చాక్లెట్ దొరికింది friends, Milky Bar. HFV channel అని ఒకటి ఉందన్న. అంటే ఛాలెంజ్ చేస్తున్నాం A to Z. ఇంకే స్టోర్కి వెళ్ళాలో ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. నేనే గెలుస్తాను ఫ్రెండ్స్ మాక్సిమం. ఒకసారి అయితే అన్ని లెటర్స్ చూసుకుంటా ఫ్రెండ్స్. సో గైస్ సి తోటి అయితే చట్పట్ తీసేసుకున్నా, హెచ్ తోటి హల్కా ఫుల్కా తోటి సోయా స్టిక్స్, 4 ఐటమ్స్ తీసుకున్నా. ఇక్కడైతే 3 లెటర్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. హెచ్ సి ఎస్ వచ్చేసినాయి. ఇంకా పి తోటి పర్క్, కే తోటి కిట్ క్యాట్, జీ తోటి జెమ్. నేనే లీడ్ ఉంటా మాక్సిమం. ఇక్కడైతే 7 లెటర్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్ నాకు ఆల్రెడీ. సో గాయస్ ఇంకో 3 లెటర్స్ అయితే దొరికినాయి నాకైతే. సో గాయస్ ఇప్పుడైతే చాలా లెటర్స్ దొరికేసినాయి, నేనే లీడ్ ఉన్నా అనిపిస్తుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మీరు అందరైతే. నేనైతే ట్రై చేస్తున్నా గెలవడానికి. వాడు ఎంత లీడ్ ఉన్నాడో నాకు తెలియదు.
ఇప్పుడైతే మనం తీసుకున్నాం.
ఇవ్వండి. సో గైస్ మనకి అయితే ఆల్మోస్ట్ సగం అయితే దొరికేసిన ఆ షాప్ లో అయితే ఆంటీతో మాట్లాడేసినాం మనం సక్సెస్ఫుల్ గా.
నాకు భయం అవుతుంది ఎవరు గెలుస్తారు. అసలుకే టాస్క్ ఉందంట, టాస్క్ ఇంకా ఘోరంగా ఉన్నట్టు అనిపిస్తుంది వాడు చెప్పినట్టయితే. నాకు ఇప్పుడే శివగాడు కనిపించిండు, అన్ని ఐటమ్స్ దొరికేసినాయి వానికి మాక్సిమం. వాడైతే పెద్ద ప్యాకెట్ తీసుకెళ్తుండు. నేనైతే ఆలోచిస్తున్నా ఎక్కడ తీసుకోవాలో.
సో గైస్ నాకు ఇట్లయితే ఏం అర్థం కావట్లేదు. సో చిన్న ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ మనం ఎగ్జిక్యూట్ చేద్దాం ఇప్పుడు. సో గైస్ మనం అయితే చిన్న స్ట్రాటజీ ప్లాన్ చేసినాం. ఏవేవి తీసుకున్నా అన్ని కట్ చేసిన, మిగిలినవి 1 2 3 4 5 6. ఓకే, సో ఇంకా 9 తీసుకోవాలి. సారీ, స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం.
వాడు తీసుకున్న షాప్ లోనే నేను కూడా చాలా తీసుకుందామని ఆలోచిస్తున్నా. ఏమంటారు ఫ్రెండ్స్? అంటే తెలుసే కదా, ఇందాక ఇంకోవాడు వచ్చిండే, అట్లనే నేను కూడా చేస్తున్నా. 3 లెటర్స్ దొరికినాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
సో గైస్ ఇంక చిన్న చిన్న షాప్లతో పని కాదు, పెద్ద షాప్లకే పోదాం. అట్లా తిప్పుకోతున్నా నేను ఇప్పుడైతే. సో చూద్దాం ఏమైతుంది. సో గైస్ పక్కి ఛాలెంజ్ అయినా గెలిస్తే, ఎందుకంటే మనకి ఇక్కడ జెడ్తో దొరికేసింది.
సో గైస్ ఇక్కడైతే చాలా ఐటమ్స్ దొరికేసినాయి నాకైతే. సో గైస్ నాకైతే ఇప్పటికి ఒక 14 లెటర్స్ దొరికినట్టున్నాయి. ఇంకా వెతకడానికి ట్రై చేస్తున్నా, ఆలోచిస్తున్నా ఇంకా వేరే వేరే ప్లేసెస్ ఉంటాయో. నేనే గెలుస్తా మాక్సిమం. ఒక మార్ట్కి వచ్చేసిన ఫ్రెండ్స్, కేపిఎన్ ఫ్రెష్ అనేది ఉంది ఇక్కడ.
సో గైస్ ఇప్పుడైతే రత్నదీప్ లో కూడా అయిపోయింది. పక్కా నేనైతే ఫుల్ కొనేసిన, ఇంకో 2-3 లీటర్లు మిగిలిపోయాయి. ఇంకా చిల్ అవుతున్నాం. పక్కా గెలిచే మనమే గైస్.
ఇక్కడైతే ఒకటైతే దొరికింది, ఓ తోటి ఓరియో ఒకటి కనిపిస్తున్నట్టు చూడవచ్చు. సో గైస్ లాస్ట్ లెటర్స్ అయితే చాలా హార్డ్ ఉన్నాయి, వెతుకుతున్నా నేనైతే ఇంకా.
సో గైస్ ఇంకో షాప్ అయితే వచ్చేసాం.
నువ్వు మళ్ళీ ఇడికి వచ్చినావేంద్ర రే?
हरामी समझता था तू तो राम निकला रे, देव माणूस।
నేను ఎడికిపోతే ఆడికి వస్తున్నావేంద్ర రే నువ్వు?
షాప్ కాదు ఇది, మాల్ ఓవర్ అని రావచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏం లేవు. తమన్ గాడు కూడా ఏ స్టోర్ లోనే ఉండు. ఫ్రెండ్స్ ఇడైతే ఏం లేవు. చూద్దాం యూ ఒకటి దొరికితే మనం చేసేది, కానీ యూ ఒకటే దొరకలేదు. ఇంకా వేరే షాప్ కదా, తమన్ గాడు ఇన్నోడు. చూద్దాం తమన్ గారికి 16 లీటర్ దొరికినాయి అంట. వాడు ఇప్పుడే పాపం నోరు జారి చెప్పేసిండు.
ఎన్ని ఒక 16 లెటర్స్ దొరికినాయి.
మనకి టెక్కున దొరికింది.
అన్ని లెటర్స్ చూసేసినట్టు ఉంది కానీ ఎక్కడ దొరకలే ఫ్రెండ్స్ నాకైతే. ఈ తోట కూడా దొరికేసింది ఫ్రెండ్స్. ఈ లైట్ డేట్స్ అనేవి ఉన్నాయి. సో గాయస్ ఈ మాటలు అయితే మొత్తం నాకు 17 లెటర్స్ అయితే దొరికేసినాయి. ఇంకా 8 ఉన్నాయి కానీ ఇంకో 5 మినిట్స్ ఉన్నట్టుంది. నేను పోయేలోగానే టైం అయిపోతుంది వేరే మాటకి. అందుకనే నేను ఈ ఛాలెంజ్ ఇక్కడ ఆపుదామని ఆలోచిస్తున్నా.
సో గైస్ నాకైతే ఒక్క షాప్ దొరకలేదు. డబ్ల్యూ ఇంకా క్యూ రావాలి. టైం కూడా ఇంకొక 10 మినిట్స్ ఉన్నట్టుంది. చూద్దాం, మ్యాక్స్ అయితే ట్రై చేద్దాం. సో గైస్ ఇప్పుడైతే మనకి డబ్ల్యూ తోటి వాటర్ తీసుకున్నా, వాటర్ బాటిల్ తీసుకున్నా. క్యూ తోటి ఏమున్నాయి ఫ్రెండ్స్ స్నాక్స్? క్యూ తోటి ఏమున్నాయి ఒకసారి కామెంట్ చేయండి. మనం ఏం చేస్తున్నామో ఆంటీకి చెప్పినా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇట్లా నాకు ఆల్ఫాబెట్స్ ఉన్నాయంటే ఆల్ఫాబెట్ ప్రతి ఒక్క లెటర్ కావాలంటే ఆంటీ వెతికి మరి ఇచ్చింది. ఆంటీకి thanks చెప్పాలి ఫస్ట్. మన వాళ్ళు అయితే ఫోన్ చేసి ఫ్రెండ్స్ అయితే నాకేం అర్థం కాలేదు. సో మనం అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్ ఇంటికి పోదాం. ఇంటికి పోయి చూద్దాం. మన టైం అయితే లాస్ట్ 3 మినిట్స్ ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మన సామాన్లు ఎన్ని వచ్చినాయి. ఫస్ట్ మనం అన్ని ఒక కవర్లో వేసేసుకున్నాం. వీళ్ళు ఇంకా చీటింగ్ చేస్తారు ఫ్రెండ్స్. తమన్ గాడు ఇంకా రాలేదంట. బై మిస్టేక్ అంటే క్యూ దొరికేస్తే మనం అయిపోయినట్టు ఏం చేయలేం మనం. కానీ అయినా కాన్ఫిడెన్స్ ఉంది. ఆల్మోస్ట్ మనం 24 ఆల్ఫాబెట్స్ అన్నా తీసుకొని ఉంటాం. నాకు కౌంట్ గుర్తుకులేదు కానీ ఆ షాప్ అంటే అయితే ఆల్మోస్ట్ ఆనే సగం దొరికేసాయి. నిజం చెప్పాలి. చెప్పు ఎవరు విన్ అవుతారు?
గాయస్ ఇప్పుడైతే శివ ఫస్ట్ వచ్చిండు. ఎవరు ఫస్ట్ వచ్చింది అనేది పాయింట్ కాదు, ఎవరు ఎక్కువ పాయింట్ తెచ్చిర్రో చూసి పనిష్మెంట్ అయితే మనం ఇద్దాం.
ఆ గెలిచినోనికి ఇవన్నీ వానికి ఫ్రెండ్స్, వాడు తెచ్చింది కూడా నాకే, నేను గెలిస్తే.
చూద్దాం.
సో తమన్ గాడు కూడా వచ్చేసిండు ఫ్రెండ్స్, వన్ స్కూటీ పెడతాం మీకు. సో ఫ్రెండ్స్ ఇగో తమన్ గాడు వచ్చేసిండు.
సో గాయ్స్ మొత్తానికి అయితే మస్తు కష్టంగా ఉండే ఛాలెంజ్. ఓన్లీ 1 మినిట్ ఉంది. చూద్దాం ఎవరు గెలుస్తారు.
కెమెరా పట్టుకొని చూసుకోవచ్చు, మన వాళ్ళు అయితే వచ్చేసిర్రు. సో గాయస్ ఇప్పుడైతే వీళ్ళిద్దరు టైంకి వచ్చేసిర్రు. చూద్దాం ఎవరు ఎక్కువ ఐటమ్స్ తెచ్చిర్రా అని. ఐటమ్స్ అన్ని
నేనే గెలుస్తా, కానీ కొన్ని రిపీటెడ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నువ్వే గెలుస్తావు ఫస్ట్ తీరా.
ఫ్రెండ్స్ ఇవి ఎక్కడ బ్రాండ్ ఫ్రెండ్స్ ఇవి?
పెట్టేశారు.
రసగుల్లా ఫ్రెండ్స్ స్నాక్స్ అన్నారు, స్నాక్స్ తెచ్చిన నేను.
సరే సరే అని. సో ఫ్రెండ్స్ ఏ తోటి ఆల్రౌండర్ అంట, బి తోటి బింగో, టీ ఫోర్ టకాటక్,
వైపర్
5 4
why four
ఎప్పి 19 ఉన్నాయి రబ్బాయి, ఇంకా 7 లెటర్స్ మిస్ అయినాయి ఫ్రెండ్స్.
EP.
7 లెటర్స్ మిస్ అయినాయి.
సో గాయస్ ఇప్పుడైతే మన తమను అయితే 17 ఐటమ్స్ వచ్చినాయి, టోటల్ 19 ఐటమ్స్ వచ్చినాయి.
19 రా.
అయిపోయింది.
ఇప్పుడు శివవంతు చూద్దాం, చెక్ చేద్దాం ఎన్ని ఐటమ్స్ వస్తున్నాయి.
అసలు నాకు పోటీయే కాదు అది. నేను 50 తెచ్చిన.
సరే చూసి 50 ఇచ్చినట్టు దీనికి చాలా హెల్ప్ చేయండి.
నేనైతే ఓడిపోయినా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే.
అరే ఇటు బీబీ
ఆగండి ఫ్రెండ్స్, ఇటు రాండి ఫ్రెండ్స్, ఇటు రండి. ఇది స్నాక్సా ఫ్రెండ్స్? ఇది స్నాక్సా?
ఈ ఫోర్ ఏదో ఉంటుంది చూడరా, ఉంటుంది తెచ్చిన పక్కది.
చీటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. విక్స్ ఏడన్నా స్నాక్స్ అవుతుందా? మీరు ఎప్పుడు కమెంట్స్ చేయరు. ఈడ పాస్ పాస్ అంటే ఫ్రెండ్స్, అది స్నాక్స్ పాస్ పాస్ అంట ఫ్రెండ్స్.
పాస్ పాస్ పాన్ డబ్బాల
ఇది ఎడికల్లా కరెక్ట్?
ఈ ఉంటే పెడతాం కదా.
ఇది స్నాక్స్ ఎడికల్లా స్నాక్స్?
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. అరే కన్ఫ్యూజ్ అయినా.
कौन है ये लोग?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
17 18 19.
19, 20, 21.
నేనే గెలుస్తాను ఫ్రెండ్స్, నేనే గెలుస్తాను ఫ్రెండ్స్. మాక్సిమం నేనే లీడ్ ఉంటా మాక్సిమం.
దానికి పనిష్మెంట్ ఉంది ఆగు.
ఏం టాస్క్ రా?
సో ఫ్రెండ్స్, ఓడిపోయిన వాళ్ళకి ఐస్ బకెట్ అనుకో.
ఐస్ ప్యాకెట్ అవును, ఐస్ ప్యాకెట్ నైటే నైటే చేయాలి.
చలికాలంలో ఏం ఐస్ బకెట్ ఫ్రెండ్స్?
నైట్
నైట్ లేదు ఫ్రెండ్స్,
చలి బాగా పెట్టినప్పుడే చేయాలి.
సో గైస్, ఐస్ అయితే వేసినాం, కరిగిపోతుంది ఐస్ మొత్తం.
రే ముక్కలు ముక్కలు
ఆల్రెడీ సగం కరిగిపోయింది ఫ్రెండ్స్. నాకైతే భయం అవుతుంది,
కొంత అయితే కరిగిపోయింది మొత్తం.
మా పువ్వులు నా చేయలే గడ్డ కట్టిపోతున్నాయి రా.
సో
భయం అవుతుంది ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రెండ్స్ అయిపోయింది ఇంక పని ఈ రోజు. దేవుడికి మొక్కు.
చేయలు కాలుతున్నాయి రా.
అరే వద్దురా,
సో ఫ్రెండ్స్ ఐస్ కరిగిపోయింది, ఇంకా మేము పోసేస్తాం తమని. తమన్ పో.
అరే వద్దురా, భయం అవుతుంది ఫ్రెండ్స్.
భయపడుతుండ్రు. రే దొంగ
సరే ఏయ్ ఆపకు ఆపకు ఆపకు. ఫీలింగ్ ఎట్లుంది తమన్?
అరే ఫీలింగ్ అంటే ఇంద్ర ఇంత చల్లగుంటాయి.
తమన్ తమన్ పాట
ఇంకోసారి ఏ ఛాలెంజ్ చేయాలరా భయ్ నేను?
తమన్ చెప్తామన్ ఫీలింగ్.
తమన్ పోతామన్
ఏం ఫీలింగ్ రా భయ్? చల్లగుందిరా. ఇంకోసారి ఒక్క ఛాలెంజ్ చేయండి ఫ్రెండ్స్. నావైతే ప్యాక్ అయిపోయింది ఏడికాడు.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే అయిపోయింది. ఓడిపోయినానికి పాపం ఐస్ బకెట్ పడిపోయింది తమన్ గారికి.
తమన్
సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
తమన్ చెప్తాం.
నేను ఏం చెప్పను ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అంతే.
నెక్స్ట్ ఛాలెంజ్ ఏం చేయాలో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఛాలెంజెస్ చేస్తాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పరా Thaman.
చలి పెట్టిన చలి పెట్టిన.
Bye.
Bye friends.
Bye friends.
కాలు వస్తుందిరా చల్లగా.